నమస్తే, welcome to N C N news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సమిశ్రగూడెం శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో ఘనంగా హనుమాన్ చాలీసా. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సమిశ్రగూడెంలోని గీతా మందిర్ భక్త సమాజం ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం ప్రజలందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని కోరుతూ నూట ఎనిమిది వారాలు నూట ఎనిమిది గృహాల్లో హనుమాన్ చాలీసా పఠనం, సుందరకాండ పారాయణం నిర్వహించారు. నూట ఎనిమిది గృహాల్లో హనుమాన్ చాలీసా పూర్తి అయిన సందర్భంగా సమిశ్రగూడెంలోని శ్రీ సీతారామస్వామివారి దేవస్థానంలో నిర్వహించిన హనుమాన్ చాలీసా పఠనం, సుందరకాండ పారాయణం శ్రోతలను విశేషంగా అలరించింది. ఈ కార్యక్రమంలో గీతా మందిర్ భక్త సమాజం నిర్వాహకులు దాపర్తి రామకృష్ణ, ఆలయ ప్రధాన అర్చకులు సాయి మరియు భక్తజన బృందం పాల్గొన్నారు.
చతుర్భుజం ఆంజనేయ స్వామినే నమః. దాతాంజనేయ స్వామినే నమః. వీరాంజనేయ ఛందః ప్రణాయామి కలియోగ అలముఖ తరంగ పంచామృతపుర స్నానంగా ఇష్టే నీళ్ళు కూర్చోండి. స్నానార్థం ఆంజనేయ స్వామి గణపతి పూజాంగరిష్టే. ముద్రాచక్రే కరతలైక్రాన్ భజయంతం దినేకథ యస్య తదవక్తాత్యః పరిజత్యాః ప్రస్తుతం విఘ్నాన్ని గ్రంథి సతతం విశ్వక్సేనం నమరం జాయేత్ సర్వవిఘ్నోపదాన్. శ్రీ మహాగణాధిపతే నమః. ఒక తీసుకుంటున్నాడు, అలా రెండు తీసుకోండి. శ్రీపదే పాద్యం నీళ్ళు చల్లాలి. నమః. పాదయోః పాద్యం సమర్పయామి. నీళ్ళు చల్లండి. శ్రీదేవకృతదేవి దేవ సోమ శ్రీ మహాగణాధిపతే నమః. అభివస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి. రెండు అక్షరం అయ్యింది. సోమస్య తనూరధికరణం మే సమర్పయామి. పుష్పాలు.
జై శ్రీరామ్. సమిశ్రగూడెం గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం నుండి ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. అయితే హనుమ చాలీసా అనే కార్యక్రమం మరి నూట ఎనిమిది చాలీసాలతో ఒక ఏడు ఎనిమిది గంటలు పూజా కార్యక్రమంతో సహితంగా పది గంటలు జరిగే ఆ యొక్క కార్యక్రమానికి కనీసం ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఖర్చుతో కూడుకున్న ఆ యొక్క కార్యక్రమాన్ని మరి సామాన్యులు కూడా ఈ యొక్క హనుమ చాలీసా కార్యక్రమాన్ని ప్రతి గృహంలోనూ చేసుకునే విధంగా ఎలా అనే ఒక భావన గత సంవత్సరం జనవరిలో మా యొక్క సమాజం వారికి కలిగింది. అది తక్కువ సమయంలో ప్రతి గృహంలో తక్కువ ఖర్చుతో చేసుకునే విధంగా మరి మరి విఘ్నేశ్వర ప్రార్థన, అలాగే మరి అష్టోత్తర కార్యక్రమాల్ని మా సమాజంలో వారే చేయించటం మరి కాకుండా అలాగే ఈ చాలీసా కార్యక్రమాన్ని మరి నూట ఎనిమిది కాకుండా పదకొండు సార్లు చేసే విధంగా రామరక్షా స్తోత్రము, అలాగే మరి సుందరకాండ పారాయణ ఒక ఐదారు పాటలతో ఒక వెయ్యి పదిహేను వందల రూపాయల ఖర్చుతో మరి ప్రతి వారి గృహంలో చేసుకునే విధంగా ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క మరి శక్తి అందరికీ కూడా మరి అందాలి అనే భావనతో మరి చేయటం జరిగింది. గత సంవత్సరం జనవరిలో ప్రారంభించిన ఈ నూట ఎనిమిది గృహాల్లో జరగాలి అనుకునే ఈ యొక్క హనుమ చాలీసా కార్యక్రమం మరి నెరవేరి దిగ్విజయంగా ప్రతి వారి గృహంలో గృహాల్లో కూడా ఎంతోమంది ఎస్సీల గృహాల్లోనూ బీసీల గృహాల్లో అంటే మన హిందువుల ప్రతి వారి గృహంలోనూ జరిగే విధంగా మరి మేమందరం కూడా సమాజం వారు వెళ్ళి వాళ్లకు మరి మా దగ్గరే చక్కటి మా యొక్క స్నేహితులు అంజిబాబు స్వామి, ఆ స్వామి సాక్షాత్తు మరి చూస్తున్నట్టుగా ఉండే ఆ యొక్క హనుమంతుని యొక్క మరి చిత్రపటాన్ని తీసుకొని వాళ్ళ గృహానికి ఎవరు చేసుకోవాలనుకుంటున్నారో వారి గృహానికి వెళ్ళి అక్కడ ఆ యొక్క చాలీసా కార్యక్రమాన్ని మరి దిగ్విజయంగా నెరవేర్చి నూట ఎనిమిది గృహాల్లో నెరవేర్చిన సందర్భంగా ఈ రోజున సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం సమిశ్రగూడెంలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని అందరం కూడా మా గ్రామస్తులు అందరూ కలిసి ఇది యొక్క మా గృహాల్లో జరిగే ఒక పండగ కార్యక్రమంగా మేము అందరం భావించి మా హిందువులందరం కూడా చాలా ఆనందోత్సాహాలతో చేసుకుంటున్నాం.